Praise the lord అందరికీ. I hope మీరందరూ మంచిగా, క్షేమంగా, బ్లెస్డ్గా ఉన్నారనుకుంటున్నాను. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, చార్లీ గురించి మీకు అందరికీ తెలిసిందే, ఇంటర్నెట్ అంతా మారుమ్రోగిపోతున్న పేరు. సో అందరికీ తెలిసిన కాంటెక్స్టే నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకోవట్లేదు. దీన్ని మనం బేసికలీ ఒక wakeup call కింద తీసుకోవాలి. ఎందుకు చెప్తున్నా అనేది దాని గురించి మీకు తెలియాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మనం ప్రస్తుతం ఎలాంటి వరల్డ్లో బ్రతుకుతున్నాం అనేది మీకు తెలియబోతుంది. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడాల్సిన బాధ్యత మీదే కనుక ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఒకవేళ ఈ వీడియో నచ్చితే. సో ఇంకా కాంటెక్స్ట్లోకి వెళ్ళిపోతే, చార్లీ గురించి మీకు అందరికీ తెలిసింది. ఒకవేళ తెలియని వ్యక్తుల గురించి చెప్తున్నాను. ఒకవేళ మీకు తెలుసుంటే కనుక ఈ టైం స్టాంప్ నుంచి మీరు స్కిప్ చేసుకుని అక్కడికైతే వెళ్ళిపోండి. సో మీ టైం అయితే సేవ్ అవుతుంది. సో చార్లీ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మన తెలుగులో ప్రవీణ్ పగడాల గారు ఎలా అయితే ఆయన సేవ చేశారో సేమ్ అలానే చేశారన్నమాట. సో ఈయన బేసికలీ ఏంటి అంటే, ఈ సేవలో ఉన్న మెయిన్ కాంటెక్స్ట్ ఏంటంటే సత్యాన్ని సత్యంగా సర్వశక్తిలోనికి నడిపించడం. అంటే సింపుల్గా చెప్పాలంటే ఏదైనా నిజం ఉందనుకుందాం, ఆ నిజాన్ని మనోళ్ళు ఏం చేస్తారంటే కొన్నిసార్లు కొంతమంది, నేను అందరి గురించి అయితే చెప్పట్లేదు, కొంతమంది ఏం చేస్తారంటే ఆన్సర్స్ ఇవ్వడానికి భయపడుతూ ఉంటారు, లేదా ఇది సత్యం అని బోధించడానికి చాలా భయపడుతూ ఉంటారు. ఈయన ముందుకు వచ్చేవారు అనమాట. సింపుల్గా చెప్పాలంటే ఎవరైతే రాంగ్ని బోధిస్తున్నారో వాళ్ళని ఖండించేవారు. మన క్రిస్టియానిటీలో కొన్ని కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి. మనం ఎలా వచ్చాము, మనం ఏం చేయాలి, అసలు ఇది ఎలా వచ్చింది, ఇది సత్యమేనా, లేకపోతే some other kind of doubts అంటూ ఉంటాయి. అవి ఎవరిని అడగాలో తెలీదు. అలాంటి టైంలో ఈ చార్లీ అనే వ్యక్తి మనకి యూజ్ అవుతారనమాట. కొన్ని క్యాంపెయిన్స్ అయితే యూఎస్లో రన్ చేసేవాళ్ళు. ఈ క్యాంపెయిన్స్లో ఏం చేస్తారంటే టీమ్ మెంబర్స్ ఏం చేస్తారంటే ఒక టెంట్ అయితే వేసుకుంటారు. ఆ టెంట్ వేసుకొని అక్కడ కూర్చోవడం జరుగుతుంది. ఎవరెవరికైతే డౌట్స్ ఉంటాయో, లేదంటే ఎవరెవరికైతే ఇది ఎలా జరిగింది, లేకపోతే ఇలాంటి కొన్ని క్వశ్చన్స్కి చెప్తూ ఉంటారనమాట. బేసిక్గా ఇది కాంటెక్స్ట్ క్యాంపెయిన్స్ గురించి అయితే. సో ఇక్కడ దాకా బాగానే ఉంది. ఇది అర్థమైందంటే మీకు 20% ఆఫ్ the video అర్థమైనట్లే. ఇప్పుడు మొత్తం బాగానే ఉంది. ఆయన సేవలో అలా కొనసాగుతూ ఉన్నారు. 31 years అనమాట తనకి. సో ఆయన సేవలో కొనసాగుతున్న టైంలో ఒక 2-3 డేస్ బ్యాక్ క్యాంపెయిన్ అయితే రన్ చేశారు. ఈ 2-3 డేస్ బ్యాక్ క్యాంపెయిన్ రన్ చేసిన టైంలో ఒక సంఘటన అయితే జరిగింది. ఏం సంఘటన జరిగిందంటే, ఒక యూత్ మెంబర్ ఏం చేశాడంటే చార్లీని చంపేశాడు by using his gun. Charlie దగ్గరికి ఈ ఎవరైతే చంపాడో ఈ వ్యక్తి కూడా ఒకసారి క్వశ్చన్ అడగడానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఏదైతే ఆన్సర్ ఇచ్చాడో ఆ ఆన్సర్ తనకి నచ్చలేదనమాట. ఎందుకు నచ్చలేదు అంటే I don't know, but చూసిన వాళ్ళందరూ నవ్వారంట. సో ఆ రోజు ఇంక డిసైడ్ అయ్యాడు ఎలా అయినా చార్లీని చంపేద్దామని చెప్పి. ఈ చార్లీని చంపేద్దాం అనుకున్నాడు, కరెక్టే, బాగానే ఉంది. సో టైం దొరికింది అండ్ ఆ టైం తన చేతిలో ఉంది, చంపేయడం జరిగింది. సో ఇక్కడ దాకా చూసారు కదా, 50% ఆఫ్ the context మీకు అర్థమైపోయింది. ఇప్పటి నుంచి చూస్తే మనం ఎక్కడున్నాం, మనం ఎలాంటి వరల్డ్లో బ్రతుకుతున్నాం, మన చుట్టూ జరుగుతున్న సంఘటనలు చూస్తే చాలా భయమేస్తుంది. బ్రతకడానికి ఒక మనిషికి ఫ్రీడమ్ లేదు. ఎంతమందికి రైట్ టు టాక్ అనే ఈ రైట్ ఉందంటారు? ఎంతమంది అది యూజ్ చేసుకుంటున్నారు అనుకుంటున్నారు? లిటరల్లీ చెప్పాలంటే మనం బ్రతుకుతున్న ఈ వరల్డ్ ఏదైతే ఉందో చాలా చీకటితో కమ్మివేయబడింది. ఎస్ లైట్ ఉంది అంటే ఎస్ లైట్ ఉంది, బట్ ఎక్కడ చూసినా ఈవిల్లే, ఎక్కడ చూసినా చీకటి శక్తుల ప్రభావాలే. మెయిన్గా మన మీదకి అవి అటాక్స్ అనేవి చేస్తున్నాయి. మీకు ఇంకో షాకింగ్ న్యూస్ చెప్పనా?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంటి దగ్గర ఎవరైనా చనిపోయారు అనుకుందాం. చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ శవాన్ని చూసినప్పుడు మనకేమనిపిస్తుంది? అబ్బా ఎందుకు చనిపోయారు, లేదా ఒక కైండ్ ఆఫ్ బాధేస్తూ ఉంటుంది కదా. లేదంటే అలాంటి సిచ్యువేషన్లో మనం ఉంటే ఎలా, లేదంటే ఒక కైండ్ ఆఫ్ బాధేస్తూ ఉంటుంది కదా. సో చార్లెస్ కిర్క్ చనిపోయినప్పుడు కూడా చాలామంది బాధపడ్డారంట. Do you know what? ఎవరైతే బాధపడ్డారో వాళ్ళకంటే ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారంట. అదేంటి అంటావా? ఎస్, చాలా అసోసియేషన్స్ ఆయన చనిపోయినందుకు చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. సో ఎందుకు చెప్తున్నా అంటే, ఎస్, ఈవిల్నెస్ ఎక్కడ చూడు ఈవిల్నెస్. ఇప్పుడు చూస్తే కనుక ఏసై చెప్పారు కదా, ఆయన వచ్చే రాకడకంట ఎవరైతే ఈ లోకంలో బ్రతుకుతున్నారో వారి దగ్గర ప్రేమ చల్లారిపోతుందంట. వాళ్ళ మధ్య ప్రేమ ఉండదు. వాళ్ళు ఏంటంటే బ్రతుకుతున్నారంటే ఒక రోబోట్ లాగా వాళ్ళ హృదయం కఠినమైపోతుంది. సో ఈ కఠినమైపోయిన హృదయంతో వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చనిపోయాడు మనిషి అన్నా కూడా వాళ్ళకి బాధ అనిపించదు. ఇంకా ఇన్ఫ్యాక్ట్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఈవిల్ ఇక్కడ జయించేసింది అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కాకపోతే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈవిల్ అనేది ఎప్పటికీ జయించదు. బైబిల్ చెప్తుంది కదా, ఈవిల్ అనేది లాస్ట్లో ఓడిపోతుంది. సాతాన్ అనేవాడు లాస్ట్లో ఓడిపోతాడు. So this is the wakeup call. అందరూ మేల్కోవాల్సిన టైం ఇది. మేల్కోవాలంటే ఏం చేయాలి? మనం ఎలాంటి వరల్డ్లో బ్రతుకుతున్నాం అనేది మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకు చెప్పనా, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సత్యం చెప్తున్న వాళ్ళకి స్కోప్ లేదు. అంతేకాకుండా ఒకరి మీద ఒకరు విమర్శలు, ఒకరి మీద ఒకరికి గొడవలు, మీటింగ్స్ పెట్టించొద్దని ఇట్లా చాలా రకాల ఈవిల్ అనేది స్ప్రెడ్ అయిపోతుంది. సాతాన్ డెమోనిక్ అటాక్స్ అనేవి ఈ వరల్డ్ మీద స్ప్రెడ్ అయిపోతున్నాయి. మనం మేల్కోవాల్సింది ఏంటంటే, వెలుగున్నప్పుడే మన పనులు మనం చేసుకోవాలి. పనులు ఏంటి అంటారా? మనం ఒక పర్పస్ మీద ఈ లోకానికి వచ్చాం. ఏం పర్పస్ మీకు అందరికీ తెలిసిందే కదా. ఎస్, ఆయన సత్య సువార్తని మనం సర్వ సృష్టికి ప్రకటించాలి. సో మనకి టైం ఉన్నప్పుడే మన పనులు మనం చేసుకోవాలి. టైం ఉన్నప్పుడే, సమయం ఉన్నప్పుడే ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సమయం అయిపోయిన తర్వాత కావాలి అన్నా అవి మన దగ్గరికి రావు. ఎస్, ఈరోజు ఎలా ఉంటుంది, రేపొద్దున ఎలా ఉండబోతుందో తెలీదు. చాలా కూడా అనుకునే ఉండుంటారు కదా, ఈరోజు మనం ఈ క్యాంపెయిన్ అయిపోయిన తర్వాత ఈ పని చేద్దాం, లేదంటే రేపు పొద్దున ఈ పని చేద్దాం, ఎల్లుండి ఆ పని చేద్దాం, సమ్ కైండ్ ఆఫ్ థింగ్స్ అనుకునే ఉండుంటారు. బట్ ఆయనకి తెలియంది ఏంటంటే that's where the death come. So మేల్కోండి, సువార్తను ప్రకటించండి. దేవుని మహిమార్థం కొరకు మీరు ఏ పని చేసినా అది సువార్త కింద వస్తుంది. Yes, it's a gospel. What the thing you have done for the God. దేవుని మహిమార్థమై మీరు చిన్న వీడియోని షేర్ చేసినా, ఎవరో చేసిన వీడియోని మీరు షేర్ చేసినా కూడా అది గాస్పలే. మీకు తెలుసా, మన ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది మన వీడియోస్ అయితే షేర్ చేస్తున్నారు. నేను వాళ్ళకి ఒకటే చెప్పా, మీరు వీడియో షేర్ చేయట్లేదు, you are doing the gospel. ఏదైతే మనం గాస్పల్ చేస్తున్నామో దేవునికి మహిమ అది. సో మీరు చూసింది కాకుండా మీరు ఇంకొక ఇద్దరు ముగ్గురికి షేర్ చేస్తున్నారు, లేదా ఒక 10 మందికి షేర్ చేస్తున్నారంటే that's not a small thing. Okay, so yeah, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను, మీలో ఒక ఉద్యమం రగులుకుంది అనుకుంటున్నాను. And thank you so much for watching this video. Video నచ్చితే కనుక లైక్ చేయండి and subscribe to our channel Return to Revive.